అందరికీ నమస్కారం. పరమ పవిత్రమైనటువంటి గోదావరి తీరాన శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయ సమీపాన అద్భుతంగా అమృతధార సాధనా క్షేత్ర నిర్మాణాన్ని శ్రీ నారాయణ స్వామి వారు నిర్మాణం చేస్తున్నారు. ఈ అమృతధార ఆశ్రమ నిర్మాణం అనేది భావి తరాలకు అత్యద్భుతంగా వారికి ఉపయోగపడేటటువంటి ఆశ్రమము. ఈ ఆశ్రమములో మానవ సమాజం మనశ్శాంతిగా ఆయురారోగ్యాలతో జీవించే విధంగా జప సాధనా మార్గాన్ని నేర్పించడం జరుగుతోంది. తదుపరి ప్రత్యేకించి మానవ సేవయే మాధవ సేవగా భావిస్తూ అరక్షిత పిల్లలకు చేయూతనివ్వాలి అనేటటువంటి ఉద్దేశముతో అరక్షిత పిల్లల ఆశ్రమ నిర్మాణం కూడా దీంట్లో జరుగుతోంది. ప్రత్యేకించి గో సంరక్షణార్థమై గోశాల దీంట్లో నిర్మాణం చేయడం జరుగుతోంది. అయితే అద్భుతంగా దీంట్లో అనేక కార్యక్రమాలను కూడా ప్రారంభం చేయడం జరుగుతోంది. ఈ అమృతధార ఆశ్రమ నిర్మాణము ప్రతి మానవుడు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, మనశ్శాంతిగా జీవిస్తూ తాననుకునేటటువంటి స్థాయి వరకు చేరుకోవడానికి కావలసినటువంటి సాధనా మార్గాలన్నింటినీ కూడా నేర్పించడానికే ఈ ఆశ్రమ నిర్మాణము, లక్ష్మీ నృసింహస్వామి వారి ఆలయ నిర్మాణము ఇక్కడ జలాల్పూర్ గ్రామంలో జరుగుతుంది. కొన్ని లక్షల కుటుంబాలకు ఉపయోగపడేటటువంటి ఆశ్రమం ఈ అమృతధార ఆశ్రమం. కావున భావి తరాలను ఉద్దేశించి నిర్మాణం అవుతున్నటువంటి ఈ అమృతధార ఆశ్రమ నిర్మాణానికి తమ వంతుగా మీకు తోచిన విధంగా ఈ ఆశ్రమ నిర్మాణానికి సహాయ సహకారాలను సంపూర్ణంగా అందిస్తారని ఆశిస్తూ నమస్కారం.